నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
కృష్ణా జిల్లా ఉయ్యూరులో ఘనంగా అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం, మహాకరుణ మెగా శాకాహార ర్యాలీ. తిరుపతిలో శ్రీవారి సేవలకు అద్భుతంగా ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన బోధనా కార్యక్రమం. పాత గుంటూరులోని గంగాదేవి దేవస్థానంలో ఉచిత ధ్యాన శిక్షణ, జ్ఞాన బోధనా కార్యక్రమం. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని జ్ఞానధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో నలభై ఒక్క రోజుల అఖండ ధ్యానం. ఉస్మానియా యూనివర్సిటీలోని ల్యాండ్స్కేప్ గార్డెన్స్లో పీజీ విద్యార్థులకు ధ్యాన శిక్షణ కార్యక్రమం. గుంటూరులోని ఆర్టీసీ కాలనీలో ఉత్సాహంగా మహాకరుణ శాకాహార ర్యాలీ.
ఇక వివరాల్లోకి వెళ్తే,
కృష్ణా జిల్లా ఉయ్యూరులోని రామకృష్ణ రీక్రియేషన్స్ క్లబ్లో అంతర్జాతీయ ధ్యాన దినోత్సవం, నూట ఎనిమిది ధ్యాన గ్రామాలు, నూట ఎనిమిది పిరమిడ్స్ నూతన ప్రాజెక్ట్ ప్రారంభోత్సవం, మహాకరుణ మెగా శాకాహార ర్యాలీ అత్యంత ఘనంగా జరిగాయి. మహాకరుణ మెగా శాకాహార ర్యాలీలో పెద్ద ఎత్తున పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని శాకాహారం విశిష్టతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ, నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. ఈ ర్యాలీలో హిమాలయ యోగి సంత్ సదానందగిరి మహారాజ్, పిఎస్ఎస్ఎం గుంటూరు జిల్లా అధ్యక్షులు వెలగపూడి లక్ష్మణరావు పాల్గొని శాకాహారం విశిష్టత గురించి తెలియజేశారు. ప్రతి ఒక్కరూ కూడా శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు. అనంతరం నిర్వహించిన అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంలో ధ్యానరత్న డాక్టర్ పిప్పళ్ల ప్రసాద్ బృందంచే ఆధ్యాత్మిక సంగీతనాద ధ్యానం అద్భుతంగా నిర్వహించబడింది. అనంతరం హిమాలయ యోగి సంత్ సదానందగిరి మహారాజ్, పిఎస్ఎస్ఎం గుంటూరు జిల్లా అధ్యక్షులు వెలగపూడి లక్ష్మణరావు, మానస సరోవరం వ్యవస్థాపకులు కళ్ళం రామిరెడ్డితో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు జ్ఞాన సందేశమిచ్చారు.
ఎనిమిది మాయా సంఖ్య. ఆ ఒకటి ఈ మాయ రెండు కలిసిపోతే అయ్యేది తొమ్మిది. సర్వం కలిత్వం బ్రహ్మ అనే తొమ్మిది సంఖ్య. సంఖ్యాశాస్త్ర విశిష్టత కలిగి ఉంది ఈ నూట ఎనిమిది. మీరు తొమ్మిదో ఎక్కం చూడండి. తొమ్మిది ఒకట్లు వచ్చా లెక్కలు? అలసిపోయారా? తొమ్మిది రెండులు పద్దెనిమిది, ఒకటి ఎనిమిది కూడితే తొమ్మిది మూడులు రెండు ఏడు కూడితే తొమ్మిది నాలుగులు మూడు ఆరు తొమ్మిది ఐదులు టోటల్ కరో తొమ్మిది ఆరులు మళ్ళా నలభై ఐదు రివర్స్. అక్కడే అర్థం చేసుకోవాలి. అట్లా తొమ్మిదిని మీరు ఎంత పెద్ద సంఖ్యను పెట్టి హెచ్చించి దాన్ని సింగిల్ డిజిట్కు తెస్తే అదంతా మళ్ళా తొమ్మిది అవుతుంది.
మానవులంతా పుట్టేది ఇరవై ఏడు నక్షత్రాల్లో. వాటికి ఒక్కొక్క దానికి నాలుగు పాదాలు ఉంటాయి. Twenty seven into four one nought eight.
Tirupati spiritual society ఆధ్వర్యంలో ధ్యాన సప్తాహం ప్రాజెక్ట్ చైర్మన్ సంగీతబాబు నేతృత్వంలో శ్రీవారి సేవలకు ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాత ధ్యాన సప్తాహం ప్రాజెక్ట్ చైర్మన్ సంగీతబాబు స్వామి సేవ కోసం తిరుమలకు తొలిసారి విచ్చేసిన శ్రీవారి సేవకులకు ధ్యాన సాధన గురించి చక్కగా వివరించారు. ధ్యాన సాధనతో మనశ్శాంతి, మంచి ఆరోగ్యం చేకూరుతాయని తెలిపారు. ధ్యానం చేస్తే శ్రీవారి సేవలకు మరింత ఉత్సాహంగా సేవ చేయగలరని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో శ్రీవారి సేవకులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. నిర్వాణ ఫౌండేషన్స్ ఆధ్వర్యంలో మాస్టర్ చిరు ప్రశాంత్ చే ఉస్మానియా యూనివర్సిటీలోని ల్యాండ్స్కేప్ గార్డెన్స్లో డిసెంబర్ ఐదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు ఉస్మానియా యూనివర్సిటీ పీజీ విద్యార్థులకు ధ్యాన శిక్షణ, మోటివేషన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు వంద మందికి పైగా విద్యార్థులు పాల్గొని ధ్యాన సాధన చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు law of attraction, mind power, success వంటి విషయాల గురించి సంపూర్ణ అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో చివరి రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, నిర్వాహకులు సక్సెస్ మీట్తో ఎంతో కోలాహలంగా జరుపుకుని విద్యార్థులందరికీ పార్టిసిపేషన్ సర్టిఫికెట్లను అందించారు. అనంతరం కడ్తాల్ ధ్యాన మహాయాగానికి అందరినీ ఆహ్వానించారు.
నీ లోపల ఆ శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలంటే ప్రతిరోజు మనం ఏం చేయాలి? ధ్యానం వజ్రాయుధం. ఇది ఒక్కటే మనం ఇస్తున్నాము. మీ చేతిలో పరసవేది పెట్టేసిన, మీ చేతిలో ఒక కల్పవృక్షం పెట్టేసిన, మీ చేతిలో మీరు అనుకుంటే ఏదైనా అది సృష్టించుకునే ఒక అమర విద్యను తీసుకొచ్చి మీ చేతిలో పెట్టిన, నీ లోపల ఒక నిత్య క్షీరసాగర మదం లోపల జరుగుతూనే ఉండాలి. క్షీరసాగర మదంలో ఫస్ట్ ఏం జరిగింది? ఆలాహలం వచ్చింది. ఆ తర్వాత ఏమొచ్చింది? అమృతం వచ్చింది. ఈ రోజు మన జీవితాలలో కష్టాలు, నష్టాలు ఈ ఇవన్నీ ఉన్నాయి అని అంటే క్షీరసాగర మదనం జరుగుతుంది, ఆలాహలం వస్తుంది, విషం వస్తుంది. నువ్వు ఎప్పుడైతే పట్టుకొని నిల్చొని ఉంటావో ఏదో ఒక రోజు నా జీవితంలో అద్భుతం జరుగుతుంది, నేను సాధించి చూపిస్తాను సహనం కనుక నీ లోపల కనుక ఉంటే ఏదో ఒక రోజు నీ లోపల నుంచి వెళ్ళి అమృతం వస్తుంది.
ఏలూరు జిల్లా గణపవరం మండలం శ్రీ లలితా పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆధ్వర్యంలో పిరమిడ్ మాస్టర్ కీర్తిశేషులు తళాలమ్మ నివాసం వద్ద శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మం పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా సేవా తత్పరత గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం ధ్యానులకు పిరమిడ్ క్యాప్స్, ధ్యాన ఆధ్యాత్మిక పుస్తకాలను అందించారు కార్యక్రమ నిర్వాహకులు.
ఎప్పుడన్నా మంచున్నా చెడ్డన్నా అమ్మ నాకు ఈ బాధ వచ్చిందని చెప్పుకున్నా అమ్మ, నువ్వేం పర్లేదమ్మా, నీకు ధ్యానం చేసుకుంటున్నా అమ్మా, ఆ అక్క ధ్యానంలోనే ఎదుగుతున్నా అమ్మా, నీకు ఆ దేవుడు ఉన్నాడమ్మా, ఆ పరమాత్మే ఉన్నాడమ్మా అని చెప్పిపోవడం. కానీ నా ఇంటికి వస్తానన్నా కూడా మా అమ్మ ఇప్పుడు పది రోజులు రాలేదండి. ఒకే ఒక్కసారి కాలనీ పెడితే తీసుకెళ్ళి అది తిట్టి బలవంతం మీద తీసుకెళ్ళానండి. కానీ అలాగే నన్ను కూడా నేను ఆ కష్టంలో ఉన్నప్పుడు లక్ష్మి గారు, మహాలక్ష్మి మేడం గారు, కృష్ణ గారు కూడా నన్ను పది రోజుల ఇంటికాడ పెట్టుకుని చాలా ఆదరించి నేను కూడా సార్ చెప్పినట్టుగానే మాంసాహారమే తినేదానండి. అది లేకుండా నాకు ముద్ద దిగేది కాదండి. అలాంటిది కృష్ణ గారు, నువ్వు ఫ్యాక్టరీకి వెళ్తున్నావు మానేయమ్మ, నువ్వు చేసిన పాపాలే నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు అన్నారు. సార్ అలాగే సార్, మీ మాట ప్రకారంగా నేను మానేస్తాను. ఆ రోజు కాడి నుంచి కూడా నేను ఏది కూడా తినటం మానేశానండి. శాకాహారిగా మారాను. నా యొక్క తల్లి వల్లే నేను ఈ యొక్క ధ్యానంలోకి, అలాగే మహాలక్ష్మి మేడం గారు, కృష్ణ గారి వల్ల కూడా నేను ఈ ధ్యానంలోకి రావటం మొదలెట్టానండి.
పాతగుంటూరులోని గంగాదేవి దేవస్థానంలో ఉచిత ధ్యాన శిక్షణ జ్ఞానబోధన కార్యక్రమం senior pyramid master Ramakrishna Chennamsetti నిర్వహణలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మానస సరోవరం వ్యవస్థాపకులు కళ్ళం రామరెడ్డి పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధన చేశారు. సందర్భంగా ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పలు ఉదాహరణల ద్వారా ధ్యానులకు చక్కటి ఆధ్యాత్మికత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
ఎప్పుడు ఒక యాభై సంవత్సరాల క్రితం పెళ్ళయింది, అవునా? అంతకుముందు చదువుకి క్లాస్కి వెళ్ళేది, ఐదో క్లాసు చదువుకుంది ఉదాహరణకి, ఐదో క్లాస్ వరకు చదువుకుంది. ఆ తర్వాత పెళ్లి చేశారు. ఇక సంసారం, పిల్లలు, వ్యవహారంలో పడిపోయింది. ఇక క్లాసులకి వెళ్ళటం, చదువుకోవటం ఏమీ లేదు. ఇప్పుడు చదువు మానేస్తుందా? చదువు ఇప్పుడు బస్ స్టాండ్లోకి వెళ్ళి విజయవాడ లేదా హైదరాబాద్ బస్సు ఉందా లేదా అని చదివి చదువుద్దా లేదా? అయ్యో నాకు ఎప్పుడు యాభై ఏళ్ళు చదువుకున్నాను, ఈ మధ్యలో చదువు లేదు కదా, నేను ఇది కూడా చదవలేదని అనుకుంటుందా? యాభై ఏళ్ళ నాడు ఐదో క్లాస్ చదివిన అంతవరకు చదువు ఉంటుందిగా. అట్లాగే ధ్యాన బుద్ధి అనేది జీవితాంతం వరకు ఉంటా ఉంటుంది. మరి అదేవిధంగా ఈ ధ్యానం చెయ్యాలంటే దేంతో చేస్తున్నామండి? శ్వాస మనకు ఆధారం చేస్తాం. శ్వాసలో ఎంత మహత్వం తెలుసా? శ్వాసలు పెరిగితే ఆయాసం, శ్వాసలు బాగా పెరిగాయి అనుకో ఏముంటుంది? రొప్పుతూ రోజు.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఇరవై ఒక్క రోజుల సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. యద్భావం తద్భవతి, మనం ఎలాంటి భావాలు కలిగి ఉంటామో అవే జరుగుతాయి అని స్పష్టం చేశారు. అలాగే కర్మ సిద్ధాంతం గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ రాజీ ధ్యాన గీతాలను చక్కగా ఆలపించారు. ఆ తర్వాత పిరమిడ్ మాస్టర్ వెంకటస్వామి కొత్త సంవత్సరం క్యాలెండర్ను అందరికీ అందజేశారు.
మా ఇంటి ముందు వచ్చి కాకి మొత్తుకుంటుందని కొడుతున్నారు, కానీ నువ్వేమీ కావు అంటే వాళ్ళు అర్థం చేసుకోలేదని ఆ కాకి చెప్తూ ఉంది వాళ్ళకి. కల్లి కల్లా పుల్లా చుట్టుకొని వన్ వెయ్యి సంవత్సరాలు నేను బ్రతుకుతున్నానరా, వెయ్యేళ్ళు బ్రతికినా కూడా నేను వదిలిపోవాలి ఈ భూమండలాన్ని. నువ్వు నా నువ్వు ఎన్నిసార్లు పుట్టి వస్తావో భూమి మీదకి మానవుడు, కానీ ఏమీ కావర్రా సంపదకి అని నేను చెప్తూ ఉన్నాను, అర్థం చేసుకోలేదా మానవులని ఆ కాకి వాళ్ళతో చెప్తూ ఉంది. వాళ్ళందరూ అంటున్నారు, మనందరం పుణ్యం పోగు చేసుకుందాం, మనందరం పుణ్యం పోగు చేసుకుందాం. ఎప్పుడైతే మనకు రక్షణ కల్పిస్తున్నారు, మనల్ని హింసీకుండా చూసుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళకి మనం ఆశీర్వాదం ఇవ్వాలి. మనందరం ర్యాలీలో తిరిగే తల్లిదండ్రులకి ఆ యొక్క ఆశీర్వాదం ఇద్దాం అని ఆ పక్షులన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఈ విషయాన్ని బట్టి ఇప్పుడు మీకు నేను చెప్తూ ఉన్నాను, ఎట్లిడుతుంది? మేమేమో ర్యాలీలో పాల్గొంటాము, జంపనా ఇడుతుందా, మూట ఇడుతుందా, ఇవి ఇడుతుందా, పక్షులు ఎట్లిడతాయి? సూక్ష్మ రూపంలో ఉంటుంది.
గుంటూరు పట్టణంలోని ఆర్టీసీ కాలనీలో మహాకరుణ శాకాహార ర్యాలీ, మండల ధ్యాన దీక్ష ముగింపు ఉత్సవాలు ఘనంగా జరిగాయి. మహాకరుణ శాకాహార ర్యాలీలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని శాకాహారం విశిష్టత తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ గ్రామ వీధుల్లో గుండా తిరిగారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హిమాలయ యోగి శ్రీ శ్రీ సదానందగిరి మహారాజ్, పిఎస్ఎస్ఎం గుంటూరు జిల్లా అధ్యక్షులు వెలగపూడి లక్ష్మణరావు పాల్గొని సందేశాలిచ్చారు. ధ్యానం, శాకాహారం విశిష్టతల గురించి చక్కగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ శాకాహారమే తినాలని, ధ్యానం చేయాలని పిలుపునిచ్చారు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలత రెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా కడుకుంట్ల గ్రామంలో పిరమిడ్ మాస్టర్ సుధాకర్ రెడ్డి నివాసంలో ఒకరోజు మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాత స్వర్ణలతారెడ్డి జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. గ్రామ గ్రామాన పిరమిడ్లు నిర్మించాలని, ప్రతి ఇంట్లో ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అంటే కొత్త కూర్చున్న వాళ్ళకైతే గత జన్మ కర్మలు చేసి వచ్చింటాం కాబట్టి అవి పోవాలంటే మనకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. కదులుతూనే ఉంటాం ఆలోచనలు వచ్చినప్పుడు. ఆలోచనలు రానోళ్ళు శూన్యస్థితిలోకి వెళ్ళిపోతారు. కర్మ చేయనోళ్ళు చిన్న చిన్న పాపాలే చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలే పెద్ద పెద్ద రోగాలు, రకరకాల పాపాలే రకరకాల రోగాలు. చూడండి, మనం మనమే పాపాలు కట్టుకుంటాం. ఆ పాపాలు లేకుండా కుళ్ళులు కుతంత్రాలు మంది జోళ్ళు లేకుండా ఇట్లా కూర్చున్నామంటే మన పని మనం చేసుకోవాలి, మన ఇంట్లో మనం కూర్చోవాలి కళ్ళు మూసుకొని. శ్వాస మీద ధ్యాస, విశ్వశక్తి ఫ్లో అవుతూ ఉంటుంది. సన్న మన ఎన్ని తీగలకు పైనుండి మన లోపలికి వస్తుంది బ్రహ్మరంధ్రం నుండి. అట్లా వచ్చినప్పుడు తలకాయ బరువెక్కుతుంది, కాళ్ళు తిమ్మిర్లు పడతాయి, మనకి ఏ జబ్బున్నా వెళ్ళిపోతుంది కాళ్ళల్లో తిమ్మిర్లలో. శ్వాస మీద ధ్యాస, శ్వాసనే గమనిద్దాం. చివరి మూడు నిమిషాలు మనలో మనం ఉందాం. ఎవరు కళ్ళు తెరవద్దు, చేతులు వేయద్దు. హాస్పిటల్.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం శాంతినగర్లోని జ్ఞానధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో నలభై ఒక్క రోజులు అఖండ ధ్యానం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ముప్పై రెండవ రోజు సీనియర్ మాస్టర్ నార్పల నాగేష్ ధ్యానులకు ఆత్మజ్ఞాన సందేశమిచ్చారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఒక ఇంద్రియం చేసే పని ఏం తెలుసా? చూస్తుంది. మేడం చూశారు, ఇంతమంది వచ్చారు వీళ్ళంతా, కొంతమంది పేర్లు గుర్తుకుంటాయి, కొంతమంది పేర్లు గుర్తుకుంటారు, ఇంతమంది చేస్తున్నారు, చూసాం, ఆధ్యాత్మికంగా చేశాం, వీళ్ళందరినీ చూసాం, వెళ్ళిపోయారు. తర్వాత పోయిన తర్వాత మనం పోయిన తర్వాత కొద్ది దూరం అయిన తర్వాత నేను ఆ ఎంట వచ్చినంత నేను మాట్లాడుతుంటాను. ఒక ఆమె శారీ కట్టుకొచ్చింది, భలే ఉందండి, కనీసం ముప్పై లక్షలు ఉంటుంది, అంటే ముప్పై వేలు ఉంటుంది శారీ విలువ. ఇంకొక ఆయన ఇంకొక ఆమె జడ వేసుకుంది, ఆమె పూలు ఉన్నాయి, భలే ఉన్నాయి, భలే వాసన వస్తున్నాయి. ఇంకొక ఆమె ముసలామె అరవై ఏళ్ళ వయసులో వచ్చింది, ఏం అవసరం ఆమె ధ్యానం అవసరమా ఈ వయసులో, ప్రశాంతంగా పని చేసుకోకుండా ఇంట్లో బతుకోకుండా అని ఒక ఆలోచన. ఇంకొక ఆయన చూస్తానే ఆమె చాలా కోటీశ్వరాలు బాగా సంపాదించిందండి, వ్యాపారం చేసి ఇంతకుముందు ఆయన భర్తగా మొన్ననే ఇదయ్యారు అని చెప్పేసి ఇదే మాట్లాడుతారు. అంటే మనం ఒకటి చూసిన తర్వాత ఎన్ని చూస్తున్నాయి మనకి?
మనకు అసలైన తోయాల్సింది తప్ప అన్ని తోస్తుంది తెలుసా. అంటే ఒక ఇంద్రియం ఎన్ని రకాలుగా ఆలోచిస్తుందంటే దాని వెనకాల ఉన్నాయి అంటే కావలసిన దానికంటే ఎక్కువ ఆలోచించి అవన్నీ అంటే ఇంద్రియాలు పేర్చుకుపోతాయి. అంటే పేర్చుకుంటుంది మనకి ఒకటి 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 అన్ని అంటే అనవసరమైనవి కూడా తీసుకుంటుంది. అలా తీసుకుని ఎక్కడ పెడుతున్నా మనసులో పెడుతుంది. ఆ మనసు అంతా ఎక్కువైపోయి భారమై బరువై లాస్ట్కి అది మోయలేక నైనా నాకు ఈ కష్టం వద్దు అని చెప్పేసి గుడికి వెళ్తాం.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్య ధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి పాల్గొని జ్ఞాన సందేశమిచ్చారు. ఈ సందర్భంగా పలు ఆధ్యాత్మిక అంశాలను వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. డిసెంబర్ ఇరవై ఒకటి ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని సంజీవయ్య పార్క్ వద్ద డిసెంబర్ ఇరవై ఒకటిన మెడిటేషన్ అహింస రన్ నిర్వహిస్తున్నారు. బ్రహ్మర్షి పత్రీజీ ఆశయ సాధనలో భాగంగా ప్రతి ఒక్కరం అహింసా జగత్తు కోసం ఒకటవుదామని ఈ ర్యాలీలో చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ పాల్గొని అహింసా జగత్ కోసం కృషి చేద్దామని పిలుపునిచ్చారు పరిణిత పత్రి గారు.
Hi Hyderabad. So welcome my dear friends. ఒక అద్భుతమైన అనౌన్స్మెంట్ మీ అందరి ముందరికి తీసుకొస్తున్నానండి. ఒక అసాధారణమైన అనుభూతికి సిద్ధంగా ఉన్నారా? December twenty first twenty twenty five ఆదివారం వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా మనం అంతా నెక్లెస్ రోడ్ దగ్గర కలిసి హృదయాలని మేల్కొల్పే, ఆత్మలను ఏకం చేసే కార్యక్రమంలో మనందరం భాగస్వాములు అవుదాం my dear friends. So Pyramid Spiritual Societies Movement P S S M ఆధ్వర్యంలో జరగనున్న ఈ ధ్యానం మరియు అహింస రన్ బ్రహ్మశ్రీ పితామహ పత్రీజీ గారి ఆశయంకి అనుగుణంగా మనం అందరం ధ్యాన జగత్ మరియు శాకాహార జగత్ కోసం అందరం కలిసి ఒక అడుగు వేద్దాం my dear friends. ఇది కేవలం మరొక రన్ కాదు, ఇదొక చైతన్యపు ఉద్యమం, ఇదొక చైతన్యపు మేల్కొలుపు, మరి ఏకత్వం, అవగాహన మరియు అహింసను సూచించే ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం my dear friends. మీరు నడవచ్చు, జాగింగ్ చేయవచ్చు, లేదా పరిగెత్తనవచ్చు. ఇది అందరూ కలిసి పాల్గొనే యొక్క చక్కని కార్యక్రమం. చిన్న పెద్ద అందరూ రావచ్చు. సో మీ ప్రతి అడుగు ప్రపంచమంతటా శాంతికి తోడ్పడుతుంది my dear friends. So రండి, అందరూ కదలి రండి, మానవత్వం కోసం, మన జంతువుల కోసం, మన భూమాత కోసం. సో మనం అందరం పత్రిజీ గారి ఆశయం అహింస జగత్ కోసం ఒకటవుదాం my dear friends. So మరి ఇంకా ఎందుకు ఆలస్యం? క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఇప్పుడే నమోదు చేసుకోండి. గుర్తుంది కదా, డిసెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ ధ్యాన దినోత్సవం రోజు మనందరం కలిసి అహింస జగత్తు కోసం మనం పనిచేద్దాం my dear friends. నేను మీ పరిణిత. ఈ అద్భుతమైన ప్రయాణంలో మీరందరూ భాగస్వాములు కావాలని ఆశిస్తున్నాను my dear friends. So ఒక్కసారి మీరు ఊహించండి, వందలాది మంది ధ్యాన జగత్తు కోసం, అహింసా జగత్తు కోసం అందరూ కలిసి ఒకే ఊపిరై ఒకే ఆత్మయి కదులుతుంటే ఎలా ఉంటుందండి? అలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమంలో మీరు నేను అందరం పాల్గొందాం. సో ఇదే నా ఆత్మీయ ఆహ్వానం.
Amaravati main road Baptism church ప్రక్కన గల శ్రీకృష్ణ బిల్డింగ్లో దివ్య ధ్యాన పిరమిడ్ ధ్యాన కేంద్రంలో అమావాస్య ధ్యానం సజ్జన సాంగత్యం డిసెంబర్ పంతొమ్మిదిన నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా ఎర్త్ పీస్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు అమన్ హాని, ఆలీఖాన్లు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా కొటాల కలికిరిలోని పిరమిడ్ జేతవనం క్రిస్టల్ పిరమిడ్లో క్రిస్టల్ రమేష్ నాగలక్ష్మి ఆధ్వర్యంలో ఇరవై నాలుగు గంటల అమావాస్య అఖండ ధ్యానం డిసెంబర్ పంతొమ్మిదిన నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.